రెడ్ల సాయం లేకుండా మీరు బతకగలరా? తెల్లారితే మా వద్దే ఆశీస్సులు, డబ్బులు తీసుకుంటారు. ఇంకా కూడా డబ్బులు ఆశీస్సులు తీసుకునే పరిస్థితుల్లో వాస్తవానికి చాలా దగ్గర లేరు. కొంచెం రాజకీయంగా ఆర్థికంగా అన్ని రకాలు కూడా ముందుకు వస్తారు. కానీ అందరూ ఏకతాటి మీదకి రావట్లేదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఎదుగుతున్నారు కొంతమంది తప్పితే అందరూ ఏకతాటి మీదకి వస్తలేరు. మున్నూరు కాపులకు రిజర్వేషన్లు ఎందుకు అట? బీసీ నాయకులపై రెడ్డి జాగృతి మాధవరెడ్డి ఫైర్ అయిపోయాయి. కొంతమంది మున్నూరు కాపులు కూడా నేను వెనకేసుకొని వచ్చారు. ఇప్పుడు వాళ్ళు తలకేడ పెట్టుకుంటారు. ఇగో మున్నూరు కాపులకు రిజర్వేషన్లు ఎందుకు అంటుండే డైరెక్ట్. బీసీ నాయకులపై రెడ్డి జాగృతి మాధవరెడ్డి ఫైర్ అవుతుండు. ఒకసారి మనకి ఎవరైనా బీసీ నాయకులు అందుబాటులో ఉంటే దొరికితే మనం ఒకసారి తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంత దారుణమా? తెల్లారితే మా వద్దని ఆశలు తీసుకుంటారు, డబ్బులు తీసుకుంటారు. మా రెడ్ల దగ్గర కాంట్రాక్ట్లు కాదని, మా రెడ్లను కాదని మీరు బతుకురు చూద్దామని అయితే అంత బాహాటంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది 8వ పేజీలో ఉంటుంది, ఇంకా చూద్దాం పూర్తి వివరాలు కూడా. ఇగో రెడ్ల సాయం లేకుండా మీరు బతకగలరా? తెల్లారితే మా మధ్య ఆశీస్సులు డబ్బులు తీసుకుంటారు, తిరిగి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. బీసీ నాయకులకు రెడ్డి జాగృతి మాధవరెడ్డి ఛాలెంజ్ అట. సో ఇంత బాహటంగా ఇంత మంచిగా ఛాలెంజ్ చేసినా కూడా మన బీసీ సమాజం మేల్కొనకపోతే నిజంగా తీవ్ర స్థాయిలో నష్టపోయే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం రాష్ట్ర రాజకీయాల్లో మంటలు పుట్టిస్తోంది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన జీవోపై హైకోర్టు స్టే విధించడానికి కారణం మీరంటే మీరు. అన్న గుడ్ మార్నింగ్ అన్న. బాగున్నా అన్న, లైవ్లో ఉన్నారు, కొంచెం అంటే ముందుగా ఫోన్ చేయలేకపోయినా. ఏం లేదన్నా, ఈ రెడ్ల సాయం లేకుండా మీరు బతకగలుగుతారా అని నిన్న మాధవరెడ్డి ఛాలెంజ్ చేసింది కదా అన్న.
అయితే దాని గురించి నేను మాధవరెడ్డితో కూడా క్లియర్ గా ఇప్పుడు నేను కూడా ఇంతకుముందు తనతోటి లైవ్ కాల్ తీసుకున్నా, అసలు ఏంది అని నేను డైరెక్ట్ మాధవరెడ్డికే ఫోన్ చేసిన.
ఓకే అన్న, ఓకే. ఏమంటున్నా అన్న, నిజంగా మన రెడ్ల పరిస్థితి అట్లా ఉందా? ఆయన ఇంటెన్షన్ ఏంది?
ఆయన ఏమంటుండంటే నేను అలా అనలేదు, ఒక యూట్యూబ్ ఛానల్లో తమ్మని అలా పెట్టిర్రు, నేను అసలు అట్లా అనలేదు, అది దిశ పత్రికలో వచ్చింది. యాక్చువల్గా అది దిశ పత్రికలో వచ్చింది కూడా.
అవునా అన్న?
నేను దిశకు కనీసం ఇంటర్వ్యూ కూడా లేదు, వాళ్ళకి ఫోన్ కూడా చేయలేదు, అసలు నా దగ్గర క్లారిటీ తీసుకోవాల్సింది నేను ఏమన్నా అంటే అని చెప్పేసి అన్నాడు. అసలు ఆయన అన్న, అసలు మీరు ఏమన్నారు బీసీల గురించి అంటే, నేను బీసీల గురించి అనలేదు, బీసీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో పొద్దున్న లేస్తే బీసీ వాదం అంటూ బీసీల కోసం పనిచేస్తామని చెప్తున్నారు, సాయంత్రం కాగానే మరి మా రెడ్డి నాయకుల దగ్గరికి వచ్చేసి డబ్బులు తీసుకొని ఏదో చేస్తున్నారు. ఆ కోణంలో నేను అన్న తప్ప నేను బీసీ సమాజాన్ని అనలేదు. ఎట్ the same time చాలా మంది ఏమనుకుంటారంటే నేను bc reservation వ్యతిరేకించాను అనుకుంటున్నా, కానీ బీసీలలో కొన్ని కులాలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి, వాళ్ళకి కాదు కావాల్సింది, కింద స్థాయిలో ఉన్నటువంటి ఇప్పుడు ఎంబీసీలు కానీ లేకపోతే సంచార జాతులు కానీ వీళ్లకు లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వ నిర్ణయం ఉండాలి. కానీ కేవలం ఒక 2-3 కులాలకి నిర్ణయం ఉండేట్టుగా ఉన్న తప్ప ఇది లేదు అనేది అందుకే నేను వ్యతిరేకిస్తున్నా దీన్ని. నిజంగా ఒక ఎంబీసీలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనకబడినటువంటి బీసీ కులాలు ఎవరైతున్నాయో వాళ్ళకి గనక 42% కాదు 50% ఇచ్చి నేను స్వాగతిస్తా అని చెప్పేసి ఆయన కోణంలో ఆయన మాట్లాడిండు. ఇది ఆయన ఇచ్చినటువంటి క్లారిటీ మనకి ఈ రోజు లైవ్ లో.
Okay.
నేను కూడా లైవ్ కాల్ తీసుకున్నప్పుడు అడిగినా, నేను కూడా ఫస్ట్ అనుకున్నా ఏంది ఎట్లా మాట్లాడుతున్నాయని అనుకున్నా, అట్లా అవుతుంది.
So okay ఓకే ఓకే అన్న, ఇది ఏదో యూట్యూబ్ ఛానల్ ఇచ్చినట్టున్నాడు, దాంట్లో ఏమైనా చూసే ప్రయత్నం ఏమైనా చేసిరన్న? మన
నేను అది చూడలేదు, అది చూస్తాను ఇప్పుడు. ఆయన అన్న అదే అడిగినా, మీరు ఏమన్నారు అసలు బీసీల గురించి అన్నారంటే బీసీల గురించి అన్న బీసీలో ఉన్న నాయకులు కొంతమంది అని ఆ నాయకుల గురించి చెప్పి తప్ప మా దీని గురించి చెప్పలేదు అంటాడు.
సో ఆయన ఇంటెన్షన్ నిజంగానే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనకబడుతున్నాయి, వాళ్ళు ఇట్లా అవుతున్నారా అని అంటే మరి అదే ఇంటెన్షన్ తోటి కోర్టుకు వెళ్ళి ఉండాల్సిందే.
ఇక్కడ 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 ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళకు అంటే రెడ్లకు ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రెడ్డి, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు వెలమలు అధికారాన్ని చెలాయిస్తున్నారు.
ఓకే.
ఆ తర్వాత అధికారానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మున్నూరు కాపులు, సో వాళ్ళు బీసీల పేరు మీద ఈ బీసీలో ఉన్నటువంటి మిగతా కులాలందరినీ ఆధిపత్యం చెలాయిస్తూ ఇది రాజకీయ వర్గ ఫలాలు కావచ్చు, ఆర్థిక ఫలాలు కావచ్చు, ఈ ఒక్క కులమే తింటుంది అనేది ఆయన యొక్క అభిప్రాయం జనరల్ గా. అసలు వాళ్ళు ఎందుకు ఉండాలి, వాళ్ళు కూడా మా రెడ్లే కదా, వాళ్ళు ఎందుకు బీసీలు నాశనం చేస్తున్నారు అనే కోణంలో ఆయన మాట్లాడుతున్నారు. అది
సో దాంట్లో కొన్ని వాస్తవాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఒక రకంగా ఇదేమన్నా బీసీ సమాజానికి ఏమన్నా మేల్కొల్పన్న అనుకోవచ్చా అన్నా? సరే ఆయన అన్నడా అనకపోయినా.
బీసీ సమాజం కాదు, బీసీ సమాజం కాదు. ఇక్కడ ప్రధానంగా విషయం ఏంటి అంటే ప్రభుత్వం ఏం చేయాలి, ఈ డెడికేటెడ్ కమిషన్ ద్వారా వచ్చినటువంటి ఎంపరికల్ డేటాని అనలైజ్ చేయాలి.
ఓకే
ఎంపరికల్ డేటాను అనలైజ్ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 130 కులాలకు సంబంధించి బీసీల శాతం ఎంత ఉంది, వాళ్ళు 56% అని చూపిస్తున్నారు.
ఓకే.
మళ్ళాంటి వాళ్ళం 56 కాదు ఇంకెక్కువనే ఉంటామని మనం చెప్తున్నాము. ఈ అందులో ముస్లింలో 10% కలిపినట్టు, ముస్లిం 10% లేకుండా మనం 50% పైగా ఉంటామని చెప్పేసి గతంలో కేసీఆర్ హయాంలో కూడా తేలింది. సో ఇప్పుడు మన విషయం ఏంటంటే ఈ బీసీలు 55-56% ఉన్నారు కదా, ఈ 55-56%లో ఇప్పుడు రిజర్వేషన్ల ప్రధాన ఉద్దేశం ఎట్లుంటదంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన వర్గాలకు ఫలాలు అందజేయాలనేది ప్రధాన లక్ష్యం ఉంటది, ఇది రిజర్వేషన్ లక్ష్యం.
అవునా?
సో ఇప్పుడున్నటువంటి ఎంపరికల్ డేటా తోటి ఈ ఎంపరికల్ డేటా అనలైజ్ చేస్తే ఈ బీసీలలో ఉన్న 130 కులాలలో ఎన్ని కులాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నాయి అనేది తేల్చాలి ప్రభుత్వం.
అవును.
అట్లా తేల్చి రిజర్వేషన్లు ఇవ్వగలిగితే నిజంగా దానికి కోర్టులు కానీ లేకపోతే ఇంకే కానీ అడ్డు చెప్పడానికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, కేవలం 56% అని చెప్తున్నప్పటికి కూడా వెనకబాటుతనాన్ని చూపించలేకపోయింది.
ఓకే.
బీసీలు అందరినీ ఒక ఘాటన కట్టింది, అట్లా కట్టద్దు.
ఓకే.
బీసీలలో మెజారిటీ బీసీ కులాలు పక్కన పెడితే ఎంబీసీ కులాలు ఉంటాయి, సంచార జాతులు ఉంటాయి. ఈ ఎంబీసీ కులాలు, సంచార జాతులు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, దళితుల కంటే కూడా గిరిజనుల కంటే కూడా వెనుకబడిన వర్గాలు ఉన్నాయి, అడుక్క తినే కులాలు ఉన్నాయి, అడుక్క తినే కులాలు ఉన్నాయి.
అవును. చాలా వెనుకబడిపోయారు.
అది ఆల్రెడీ కొన్ని కమిషన్ రిపోర్ట్లు కూడా ఈ బీసీలలో ఉన్నటువంటి సంచార జాతులు ఇంకా అడుక్క తినేటువంటి జాతుల్లో ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా ఉన్నది.
అవునండి. అవునండి.
సో ఆ డేటా గనక, ఎంపెరికల్ డేటాని గనక కరెక్ట్ గా అనలైజ్ చేసి ఈ కులాలు 60 కులాల, 50 కులాల, 70 కులాల, ఈ రాజకీయంగా వీళ్ళు ఇంతవరకు పదవులు రాలేదు, వీళ్ళు వెనకబడ్డరు అని చెప్పి దీనికోసం అని చెప్పి వర్గీకరణ ఇస్తున్నాం. ఎంబీసీ కులాలకు ఇంత శాతం, మిగతా కులాలకు ఇంత శాతం, సంచార జాతులకు ఇంత శాతం ఇస్తున్నాం అని చెప్పేసి వర్గీకరణ చేయగలిగితే 100% ఇది లీగల్ గా ఇది రాష్ట్రపతి దగ్గర కావచ్చు, గవర్నర్ దగ్గర కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి ఏదైతే కోర్టులో ఉందో ఈ వాదనలన్నిటి కూడా ఒక బలం చేకూర్చేది.
ఓకే. ఓకే.
ఈ కోర్టులలో ఇప్పుడు స్టే ఇచ్చింది కదా, స్టే ఇవ్వకపోవడం అవకాశాలు ఎక్కువ ఉండేవి ఇది చూపిస్తే కనుక.
ఓకే.
ఇప్పుడు తమిళనాడులో జరిగింది అదే. తమిళనాడులో ఏంది, బీసీలకు అంటే వెనకబడిన వర్గాలకు 30% రిజర్వేషన్ ఉంటది, అత్యంత వెనకబడినటువంటి బీసీ వర్గాలకు 20% ఉంటది, ఎస్సీలకు 12%, ఎస్టీలకు 1% అనుకుంటా మొత్తం 69% రిజర్వేషన్ ఉంటది.
ఓకే. ఓకే. ఓకే.
సో దాన్ని అప్పుడు జీవో ద్వారానే వాళ్ళు తీసుకొచ్చారు. దాని తర్వాత ఆ జీవో ద్వారా వచ్చిన తర్వాత ఒక ఇందిరా సహాని కేసు ఏదో కేసు ఉంటుంది.
అవును.
ఆ కేసులో భాగంగా ఏమైనా ఇబ్బంది అయితే, లీగల్ గా ఇబ్బంది అవుతుంది అంటే 50% సుప్రీంకోర్టు ఇస్తుంది, 50% కంటే ఎక్కువ దాటద్దు రిజర్వేషన్ అనగానే తమిళనాడులో ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులందరూ పోయి ఢిల్లీకి పోయి కూర్చొని అక్కడ 9th schedule చేయించడం జరిగింది. ఇదంతా తతంగం జరిగింది అప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవోతోటో లేకపోతే ఇంకేదో అంతో 9th schedule పెట్టకుండా ఇవన్నీ చేయడం వల్ల బీసీలకు నష్టమే. ఇవి ఎక్కడ కూడా ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాదు. మీరు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం కేసు వేసింది కదా, పిటిషన్ స్వీకరించే దశలోనే కొట్టేస్తుంది, రాసి పెట్టుకోండి.
అన్న.
ఇది పిటిషన్ కూడా స్వీకరించదు.
ఓకే.
మీరు ఈ వీక్ లో చూడండి, ఈ వీక్ లో అది వస్తుంది. కనీసం వాదనలు కూడా లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కదా, 50% కంటే ఎక్కువ దాటద్దని. నువ్వు అట్లాంటి దాన్ని 50% కంటే ఎక్కువ ఇచ్చి నువ్వు జీవో తీసుకోపోతా అంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు?
అన్న అన్న మన రాష్ట్రంలో అట్లాంటి పరిస్థితులు లేవన్నా? అఖిలపక్షం అంతా పోయి కలిసి కూర్చుండి కొట్లాడే పరిస్థితి ఎందుకు లేదన్నా ఈ రిజర్వేషన్ల అంశం మీద?
ఇప్పుడు విషయం ఏంటంటే క్లియర్ గా రాష్ట్ర ప్రభుత్వం అట్లా అఖిలపక్షం తోటి పోవాలంటే 100% ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి. ఎంపెరికల్ డేటాని, ఎంపెరికల్ డేటా పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, అనలైజ్ చేయాలి. ఏ కులాలు వెనుకబడ్డాయి, ఏ కులాలు వెనుకబడలేదు, ఏ కులాలు ఆర్థికంగా ఉన్నాయని చెప్పగలగాలి. ఈ ఎంపెరికల్ డేటాని చెప్పి పబ్లిక్ డొమైన్ లో పెట్టి ప్రజల యొక్క అభ్యంతరాలు ఏవైతే వెనుకబడిన కొన్ని అభ్యంతరాలు వస్తాయి కదా దీని మీద, ఆ అభ్యంతరాలు సహేతుకమైతే దాన్ని పరిగణలోకి తీసుకోవాలి.
అవును.
ఈ డెడికేట్ కమిషన్ అనేది తీసుకున్న తర్వాతనే ఆ పబ్లిక్ డొమైన్ లో పెట్టి అఖిలపక్షంలో ఉన్న నాయకులందరూ పిలిచి ఒక ఇది దీన్ని చేయబోతున్నాం అని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళను ఢిల్లీగా గవర్నర్ దగ్గర రాష్ట్రపతి దగ్గర తీసుకోకపోతే అప్పుడు ఇది కొంత పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా ఇది ఉండదు. ఇది అంతా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ వీళ్ళు కానీ ఏంటంటే మభ్య పెట్టేటువంటి విషయాలు తప్ప ఏది లేదు.
సో ఇది
ఇలా స్పష్టంగా ఏంటంటే బీసీల కోసం మేము 42% రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చినాము, 2 బిల్లులు అసెంబ్లీలో పాస్ చేయించినాము, గవర్నర్ దగ్గర ఉన్నది. ఆ తర్వాత ఇవి కాకపోవడం వల్ల మేము ఇలా జీవో తీసుకొచ్చామని చెప్పేసి చెప్పుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినాము అయినా కానీ అడ్డుకున్నారు అని చెప్పి మళ్ళీ బీసీల దగ్గర ఓట్లు అడ్డుకున్నటువంటి ఒక పరిస్థితి అయితే కనబడుతూ ఉంది.
ఇటు రిజర్వేషన్ల విషయంలో అన్యాయం జరుగుతుంది, అటు పార్టీల పరంగా కూడా ఏ పార్టీలు కూడా పార్టీల పరంగా కూడా కనీసం వెనుకబడిన కులాలకి అవకాశాలు ఇవ్వడంలో ఫెయిల్ అయింది.
ఇలా 100% జరుగుతుంది. 100 ఇప్పుడు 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 ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు తమిళనాడులో 69% రిజర్వేషన్లు ఉన్నాయి. అక్కడ అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఆయా కులాలన్నీ కూడా ఏకమవుతున్నాయి. అన్ని కులాలు, అన్ని బీసీ వర్గాలు ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా బీసీల కోసం పనిచేసినాయి. అక్కడ 70% పైగా బీసీలు ఉంటారు.
ఓకే
అందుకే 69% ఇవ్వడం జరిగింది అక్కడ.
ఓకే.
సో ఇక్కడ విషయం ఏంది, అట్లా ఆ కమిట్మెంట్ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఇక్కడ ఈ పార్టీలకు లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు బ్రాహ్మణ్, అది కంప్లీట్ గా బ్రాహ్మణికల్ ఐడియాలజీతో నడుస్తుంది.
అన్ని పార్టీలకు ఉండాలి ఇది.
ఓకే, ఇటు బీఆర్ఎస్ పార్టీ వెలమ ఐడియాలజీతో నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ రెడ్ల ఐడియాలజీ నడుస్తుంది.
ఓకే. ఓకే.
ఈ మూడు కులాలు బీసీలో రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఇస్తారా?
ఓకే. ఓకే.
జనరల్ సైకాలజీ అడుగుతున్నాను, ఉండదు.
ఓకే ఓకే ఓకే. ఏ రకంగా కూడా అవకాశం లేదంటారు.
అందుకే ఇప్పుడు సిపిఐ ఉంది, సిపిఐ కూడా కమ్మల చేతిలో ఉన్నది. వీళ్ళు ఎవ్వరు కూడా 100% బీసీలకు న్యాయం చేయరు. కేవలం న్యాయం చేస్తున్నామని చెప్పడానికి మాత్రమే చేస్తూ ఉంటారు తప్ప ఏది లేదు ఇక్కడ.
సో ఇది సాధించుకోవడానికి ఇంకా ముందడుగు పడే అవకాశం కనబడుతుందన్న. అంటే మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ చేయగలిగిందా చేయలేదా కానీ ఒక డిస్కషన్లో అయితే పెట్టగలిగింది. ఇప్పుడు దీన్ని బీసీ సమాజం ముందుకు తీసుకుపోయే పరిస్థితులు ఉందన్న, మోసే పరిస్థితుల్లో అట్లాంటి నాయకత్వం కానీ అట్లాంటి
సో బీసీలలో కూడా ఐక్యత లోపించింది, బీసీలలో చైతన్యం లోపించింది. సో అది రావాలి. ఫస్ట్ మన ఓటు మనం వేసుకోవాలి, మన అధికారాన్ని మనం తీసుకోవాలి. 56% అంటే నువ్వు అందులో ఒక కనీసం అంటే సగం వేసుకున్నా కానీ, ఒక 20-30% వేసుకున్నా కానీ మనం మెజారిటీగా ఉండొచ్చు. అలాంటి చైతన్యం బీసీలలో రావాలి, యాక్చువల్గా రావడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే.
సో ఈ ఇష్యూ తోటి ఇప్పుడు 42% రిజర్వేషన్ ఏదైతే ఇంత హంగామా జరుగుతుందో దీనిలో కొంత బీసీలు తేరుకున్న మాట వాస్తవం. ఇంకా రావాలి, ఇంకా రావాలి.
ఓకే ఓకే
ప్రజా ఉద్యమాలు నిర్మించాలి.
ఓకే.
ప్రజా ఉద్యమాలు నిర్మించి ప్రబలంగా ప్రజలకు తీసుకుపోయి మా కోసం 100% కాదు.
సో ఇది ఓవర్ నైట్ అయ్యేది కాదు. ఎక్కడ ఎన్నికలు వచ్చినా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీసీలకు మన ఓట్లు మనం వేసుకుంటే రాజకీయంగా మన ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఉంటే అప్పుడేమైనా పోరాటం చేయడానికి ఈజీ అవుతుంది అంటారు.
మీరు రాసి పెట్టుకోండి, 100% స్థానిక సంస్థల ఎన్నికలు కేవలం పాత రిజర్వేషన్ తోటి నడుస్తుంది తప్ప కొత్త రిజర్వేషన్ నడవదు. ఇది 100% నిజం.
అన్న ఇప్పటి నుంచి కాస్త మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా మొత్తం బీసీల హవా ఉండబోతుందా అన్న, చైతన్యం అయ్యారా అన్న కొంతవరకు అన్న
ఇది రావాలి, రావాలి, అది రావాలి. ఆ దిశగా ఇప్పుడు బీసీ సంఘాల నాయకులు పనిచేయాలి, మళ్ళాంటి వాళ్ళము ఖచ్చితంగా పనిచేయాలి.
రావాలంట.
ఆ దిశగా వస్తేనే బాగుంటది, లేకపోతే బాగుండదు.
ఓకే.
లేకపోతే బీసీ చైతన్యం కానంత కాలం ఈ అగ్రవర్ణాలంతా కూడా అధికారం వైపు మొగ్గు చూపుతూనే ఉంటారు.
సో ఈ మాధవరెడ్డి విషయాన్ని మనం ఎట్లా చూడొచ్చు అంటే మాధవరెడ్డి
మాధవరెడ్డిని మనం సరే ఇల్లు అడ్డుకుంటున్నదని మనం అనడానికి అవకాశం ఉంటది.
చివరిగా ఓకే.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆయనకున్న లీగల్ పాయింట్స్ ఏంది?
లీగల్ పాయింట్స్ ఆయన వైపు ఉన్నాయి కదా.
ఓకే.
సో లీగల్ పాయింట్స్ ఉన్నప్పుడు ఆయన కోర్టులకు పోతాడు. ఎవరికైనా ఇప్పుడు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఆయన కోర్టుకు పోయిండు. ఒక సామాన్యుడు, ఒక భారత పౌరుడిగా ఆయన పోతాడు.
ఓకే.
ఆయన రెడ్డి వెలమన అవన్నీ పక్కన పెట్టండి, ఆయన పోతాడు, ఆయన హక్కు. దాన్ని లీగల్ గా సరి చేయాల్సింది ప్రభుత్వం, దాన్ని లీగల్ గా ఆ జీవోను తీయవలసింది ప్రభుత్వం, లీగల్ గా బిల్లులు చేయవలసింది ప్రభుత్వం.
ఓకే.
సో అవన్నీ చేయకుండా ఏదో మేము చేసినామంటే ఏదో మొక్కుబడి చేయడం ద్వారా ఇట్లే ఉంటది పరిస్థితి.
నిజంగా ఈ
మాధవరెడ్డి కాకపోతే ఇంకో రెడ్డి వస్తాడు, ఇంకో వెలం వస్తాడు, ఇంకో బాబునే వస్తాడు. ఏం చేస్తావు? మాధవరెడ్డి కొన్ని కంట్రోల్ చేస్తావు కావచ్చు, మిగతా వాళ్ళని కంట్రోల్ చేయగలుగుతావా?
ఓకే ఓకే అన్న, ఈ మేధావులు కొంతమంది అంటే ముందుగాల పొద్దుగాల బీసీ అంటారు, మళ్ళీ రాత్రి వచ్చి మన దగ్గరికి వచ్చి కలిసిపోతురు అన్న తరుణంలో ఎవరి పేర్లన్నా కన్ఫ్యూజ్ చేసిండన్నా మాధవరెడ్డి మీతో ఏమైనా ఫోన్లా ఇట్లాంటివా?
చేయలేం కదా. లేదు లేదు లేదు, ఇంతవరకు ఆయన పేర్లు మెన్షన్ చేయలేదు.
ఆయన అన్న ఇంకొక పాయింట్ అన్న, మున్నూరు కాపులకు రిజర్వేషన్లు ఎందుకు అన్న అంశంతో కూడా ఏకీభవిస్తారన్న మీరు?
చూడాలి మరి.
నిజంగానే మున్నూరు కాపుల డామినేషన్ ఉందన్న మన బీసీ?
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే జనరల్ గా బీసీలలో కావచ్చు, లేకపోతే జనరల్ ఓరియంటేషన్ లో చూసినట్టయితే జనాభా ప్రాతిపదికన చూసినా కానీ ఇప్పుడు జనరల్ గా మన తెలంగాణ సమాజంలో అవునన్నా కాదన్నా ఒక 3-4 కులాల ఆధిపత్యం ఉంటది. ఒకటి వెలమల ఆధిపత్యం ఒక వైపు ఉంటది, రెడ్ల ఆధిపత్యం ఉంటది, ఇంకొక వైపు పటేల్ అని చెప్పేసి మున్నూరు కాపుల ఆధిపత్యం కూడా ఉంటది.
ఓకే.
సో మున్నూరు కాపులు బీసీలలో ఉండటం వల్ల వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. వాస్తవంగా మున్నూరు కాపుల సంఖ్య తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నది. సో వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, ఇంకా సామాజికంగా కూడా బీసీలు చెప్పినప్పుడు కూడా వాళ్ళు కొంత ముందు వరుసలో ఉంటారు, రెడ్లతో సమానంగా ఉంటారు.
ఓకే.
సో ఆ క్రమంలో బీసీల విషయంలో మున్నూరు కాపులకు ఎక్కువ అవకాశాలు దక్కుతున్నాయి అనేది ప్రధాన వాదన. ఇక్కడ రెడ్లు చెప్తున్న వాదన కూడా అదే.
ఓకే.
సో మున్నూరు కాపులను బీసీ నుంచి తీసేయాలని చెప్పి అంటూ ఉన్నారు. సో ఇక్కడ మున్నూరు కాపులు కూడా ఏం చేయాలి అంటే వాళ్ళు కూడా అరే ఇది అందరికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరికీ రావాలంటే మనతో పాటు మిగతా కులాలను కూడా మనం ఎంకరేజ్ చేయాలనేది ఒక దృక్పథం, ఒక దృక్పథం వాళ్ళకు ఉండాలి, ఒక ఐడియాలజీ అది ఉన్నప్పుడే ఈ బీసీలు ముందుకు పోగలుగుతారు.
Okay. Okay.
అది లేనంత వరకు మున్నూరు కాపుల మీద విమర్శలు పెరుగుతుంటాయి. ఇప్పుడు మున్నూరు కాపుల మీద వచ్చింది, రేపు ఇంకా వేరే వేరే కులాల మీద రావచ్చు.
Okay.
ఎందుకంటే వాళ్ళంతా ముందు వరుసలో ఉంటారు కదా, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా. ఏదైనా కానీ మెయిన్ గా రిజర్వేషన్ ఫలాలు అనేవి 3 అంశాల ప్రాతిపదికన ఉంటాయి: సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా.
Okay.
ఈ 3 అంశాల ప్రాతిపదికనే డిసైడ్ అవుతా ఉంటాయి. సో ఇవి ఇప్పుడు తమిళనాడులో ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 69% రిజర్వేషన్ ఉంది. అది కొంత కాల పరిమితి తర్వాత దాని మీద రివ్యూ జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ 3-4 సార్లు రివ్యూ జరిగింది ఆ రిజర్వేషన్ మీద.
Okay.
ఎందుకంటే ఏ కులాలైతే ముందు ఏ కులాలైతే రాజకీయంగా లిఫ్ట్ అయినాయో వాటిని కొంత మార్పులు చేస్తున్నారు, రాని కులాలను మళ్ళీ యాడ్ చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అట్లా ఎప్పటికప్పుడు రివ్యూలు జరగాలి.
ఓకే. సో దీనికి ఏదో జేఏసీ ఏర్పాటు చేసినట్టున్నారన్న, దాని
జేఏసీ ఒకవైపు నడుస్తూ ఉంది, ఇది జాజుల మన కృష్ణయ్య జాజుల ఆధ్వర్యంలో జేఏసీ ఒకటి ఏర్పాటైంది, ఒక మంచి పరిణామం. ఇంకొక వైపు తీన్మార్ మల్లన్న ఆయన ఒక రాజకీయ పార్టీ ఆయన ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకొక వైపు ఒక ఇంటలెక్చువల్ గ్రూప్ చిరంజీవి మాజీ చిరంజీవులు, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో.
సో వీళ్ళంతా ఏకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది కదన్న. అంటే ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమాన్ని కూడా చూసినాం మనం.
విషయం ఏంటంటే ఏకతాటిపైకి రావడం కష్టం. ఎందుకంటే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు ఉండాలి, ఎవరి భావజనలు వాళ్ళు ఉండాలి. రావడం మనం తీసుకురావాలనే కాన్సెప్ట్ చేయడం కూడా వేస్ట్. సరే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయాలి. ఎందుకంటే ఒకరు తప్పు చేసినప్పుడు ఇంకొకరు పొజిషన్ ఖచ్చితంగా ఉండాలి. సో అందులో భాగంగా ఈ మూడు వర్గాలు ఉండడం కూడా మంచిదే.
అంటే పీక్ ఇప్పుడు తెలంగాణ మూవ్మెంట్ పీక్లోకి వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఒకటైనాయి, జేఏసీ అని ఒక ఎజెండా కిందకి వచ్చినప్పుడే సాధ్యమైంది.
అంటే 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 ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ జేఏసీ ఒకవైపు ఉంటే దానికి కౌంటర్ గా తెలంగాణ స్టూడెంట్ జేఏసీ ఉండే. మీరు అబ్జర్వ్ చేయండి, తెలంగాణ స్టూడెంట్ జేఏసీ ఎప్పుడు కూడా తెలంగాణ జేఏసీలో పార్ట్గా లేదు.
ఓకే
ఎప్పుడైనా కానీ పొలిటికల్ గా ఎవరైనా ఇబ్బంది తెలంగాణ నష్టం చేకూరుతున్నా కూడా టీఎస్ జాక్ వాళ్ళని ఎప్పుడు దెబ్బి పొడుస్తూ ఉండే.
ఓకే ఓకే
సో అది అట్లా ఉండాలి కూడా, ఉంటేనే బాగుంటది.
ఒక స్టెఫిని కూడా అవసరమే అయితే.
ఎస్ అవసరమే. ఎప్పటికప్పుడు ఆ నాయకత్వం బీసీ జాక్ అనే పేరు మీద ఆ నాయకత్వం ఉద్యమ నిర్మాణంలో కనుక తప్పడలు వేస్తే వీళ్ళు రెడీగా ఉన్నారు, వీళ్ళు పెట్టి ఎత్తుకోవడానికి. వాళ్ళు కూడా భయం కొద్దీ పనిచేస్తారు, తప్పేం లేదు ఉండడంలో. చూద్దాం ఏం జరుగుతుందో మరి చూడాలి.
ఓకే, రానున్న కాలంలో ఇక కాలం సమాధానం చెప్తుంది. ఎన్నో ఒక ఈ మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందన్న కొంత.
ఎస్ 100% రావడానికి అవకాశం ఉంది.
ఓకే
బీసీలు ఫస్ట్ బీసీలు చైతన్యం కాదు, రావాలంటే బీసీలు చైతన్యం కావాలి.
ఓకే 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 అన్న, thank you అన్న, Thank you అన్న, మీ విలువైన సమయాన్ని ఇచ్చాను, thank you.
Thank you.
So చూస్తున్నారు కదా కాళోజీ సీనన్న విలువైన విషయాలు అయితే చెప్పిండు. మొత్తానికి సరే ఈ వ్యక్తి ఒక వ్యక్తి అడ్డుకున్నాడు అని చెప్పేసి మనం అంటున్నాం, కానీ ఆయనకు అడ్డుకునే అవకాశం ఉంది కాబట్టి అడ్డుకున్నాడు, ఆ రాజ్యాంగంలో ఆ వెసులుబాటు ఉంది కాబట్టి అడ్డుకున్నాడు అనే ఒక వర్షం చెప్తున్నాడు. దాంతోపాటు సో ఆయన విషయం కాకుండా మన బీసీల విషయానికి వస్తే దాంట్లో కూడా నిజంగానే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. దాంట్లో కొన్ని డామినేటింగ్ కులాల వాళ్ళ యొక్క ఆధిపత్యం ఎక్కువైపోయింది. వాళ్ళు కూడా కొంత అందరికీ అవకాశాలు ఇవ్వాలనే దృక్పథంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అండ్ బీసీలంతా కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. మన ఓటు మనకే అనే యాంగిల్లో పనిచేస్తే కనుక ఇప్పుడు కాకపోయినా ఓవర్ నైట్ కాకపోయినా కొంత కాలానుగుణంగా కొన్ని రోజులలో మార్పులు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పేసి అయితే కాళోజీ సీనన్న అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ఇప్పటికైతే సస్పెన్స్లో ఉంది. రెడ్డి జాగృతి మాధవరెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది మనం కూడా ఒకసారి వెరిఫై చేసుకుందాం. పేపర్లో వచ్చిందే తప్పు, అసలు నేను అట్లా మాట్లాడలేదు అంటున్నాడట. ఇదేదో పూరా లోకలా ఏంది ఇది యూట్యూబ్ ఛానల్ ఏదో ఉంది. సో ఆ ఛానల్ ఏమన్నా వీడియో దొరికితే తీసి మళ్ళొకసారి దాని గురించి పర్సనల్గా ఇంకొక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తా. సో మిగతా